డాన్స్ అకాడమీ ఓపెనింగ్ దగ్గరికి భూమి, శరత్చంద్ర, అపూర్వ, ఉదయ్ అందరూ కూడా బయలుదేరి వచ్చేస్తారు. భూమి మీడియా వాళ్ళతో మైక్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే గగన్ చాలా స్టైల్గా కారు దిగుతూ ఉంటారు. శరత్చంద్ర వాళ్ళు కూడా కారు దిగుతూ గగన్ వైపు గర్వంగా చూస్తూ ఉదయ్ ఓపెన్ చేస్తాడన్నట్లుగా అపూర్వ చాలా పొగరుగా చూస్తూ ఉంటుంది. తర్వాత అందరూ లోపలికి వస్తారు. పూజారి గారు పూజ చేస్తూ, చూడమ్మా, నువ్వు ఎవరి చేత ఈ డాన్స్ అకాడమీ ఓపెన్ చేయించాలనుకుంటున్నావో ఇప్పుడు వాళ్ళ చేత ఓపెన్ చేయించేసేయ్ అని చెప్తూ ఉంటాడు. అప్పుడే భూమి కొంచెం టెన్షన్ పడుతూ గగన్ వైపు, ఉదయ్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే గగన్కి ఫోన్ కాల్ రావటంతో హలో అంటూ గగన్ పక్కకు వెళ్తాడు. వెంటనే శరత్ చంద్ర, ఏంటమ్మా భూమి ఇంకా అలా చూస్తున్నావు? అల్లుడు గారు ఉదయ్ వెళ్ళు వెళ్ళు ఓపెన్ చేయి, ఉదయ్ చేతికి ఆ రిమోట్ ఇవ్వమ్మా ఇవ్వు అని శరత్ చంద్ర అంటాడు. దాంతో భూమి చేసేదేమీ లేక ఆ రిమోట్ని ఉదయ్ చేతికి ఇచ్చేస్తుంది. ఇక అప్పుడే ఉదయ్ ఆ రిమోట్ని నొక్కి ఏదో అక్కడ ఒక పరదా ఓపెన్ చేయటానికి ట్రై చేస్తూ ఉంటాడు. అయ్యయ్యో ఇతనే ఓపెన్ చేసేస్తున్నాడే అని భూమి బాధపడుతూ ఉంటుంది. అయితే ఉదయ్ ఆ రిమోట్ నొక్కుతున్నా కూడా అక్కడ పని చేయకపోవటంతో అదేంటి పని చేయటం లేదేంటి అని శరత్చంద్ర, అపూర్వ, భూమి షాకింగ్గా చూస్తూ ఉంటారు. మాటి మాటికి ఉదయ్ ట్రై చేస్తూ ఉంటే అప్పుడే గగన్ ఫోన్ మాట్లాడి పూర్తి చేసుకొని అక్కడికి వచ్చి నిలబడి ఉంటాడు. ఏది బ్రో ఇలా ఇవ్వు నేను చూస్తాను అని చెర్రీ కూడా దానిని ట్రై చేస్తున్నట్లు చేస్తూ రిమోట్ని మార్చేస్తాడు. అలా పనిచేయని రిమోట్ని తాను ఎత్తిపెట్టుకొని పనిచేస్తున్న రిమోట్ని అన్నయ్య ఇదిగో ఒకసారి నువ్వు ట్రై చేయి అని గగన్ చేతికి ఇస్తాడు. అప్పుడే అలాగే అంటూ గగన్ ఆ రిమోట్ని నొక్కగానే అక్కడ ఓపెన్ అయిపోతూ ఉంటుంది. అలా గగన్ చేతుల మీదుగానే డాన్స్ అకాడమీ ఓపెన్ అయ్యేలా చెర్రీ ప్లాన్ చేసి ఉంటాడు. అరే ఓపెన్ అయిపోయింది అని అందరూ క్లాప్స్ క్లాప్స్ అకాడమీ ఓపెన్ అయిపోయింది అని చెర్రీ క్లాప్స్ కొడుతూ ఉండటంతో ఓహో ఇదంతా చెర్రీ ప్లానా అని భూమి చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటుంది. అపూర్వ, శరత్చంద్ర మాత్రం కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. గగన్ కూడా తన చేతుల మీదుగానే అలా డాన్స్ అకాడమీ ఓపెన్ అవడంతో చాలా షాకింగ్గా ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే గగన్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. చా ఈ భూమి నాతో ఛాలెంజ్ చేసినట్లుగానే ఈ గగన్ గాడితోనే ఓపెన్ చేయించిందే అని అపూర్వ కుళ్ళుకుంటూ రగిలిపోతూ చూస్తూ ఉంటుంది.